జనసేన పార్టీలో కీలక ఘట్టం, పదవులు కాదు బాధ్యతలే ముఖ్యమన్న సందేశంతో మూడు వేల మందితో పదవీ బాధ్యత కార్యక్రమం. కూటమి ప్రభుత్వంలో జనసేన పక్షాన నామినేటెడ్ పదవులు పొందిన నాయకులతో పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు సోమవారం కీలక సమావేశం నిర్వహించనున్నారు. మంగళగిరిలోని సీకే కన్వెన్షన్ సెంటర్ వేదికగా జరగనున్న ఈ సమావేశంలో పదవులు పొందిన వారికి స్పష్టమైన దిశానిర్దేశం చేయనున్నట్లు పార్టీ రాజకీయ వ్యవహారాల కమిటీ చైర్మన్, రాష్ట్ర పౌర సరఫరా శాఖ మంత్రి శ్రీ నాదెండ్ల మనోహర్ గారు తెలిపారు. ఈ సమావేశానికి సంబంధించి పార్టీ ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కార్పొరేషన్ చైర్మన్లు, డైరెక్టర్లు, ముఖ్య నాయకులతో ఆదివారం ఉదయం టెలికాన్ఫరెన్స్ నిర్వహించి కార్యక్రమ వివరాలు వివరించారు. ఈ సందర్భంగా శ్రీ నాదెండ్ల మనోహర్ గారు మాట్లాడుతూ, పదవీ బాధ్యత కార్యక్రమం జనసేన భవిష్యత్తుకు మార్గదర్శకంగా నిలబడుతోందని, పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఇవ్వబోయే ప్రసంగం అందరికీ దిశాసూచికగా ఉంటుందని పేర్కొన్నారు. జనసేనలో పదవి ఒక గౌరవం మాత్రమే, బాధ్యత ప్రజల పట్ల నిబద్ధత అని మరోసారి గుర్తు చేసే కీలక సమావేశంగా ఈ కార్యక్రమం నిలవనుంది.